Balanagar DCP Suresh Kumar press meet నిర్వహించారు. మేడ్చల్ బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గత నెల 30న జరిగిన కృష్ణగౌడ్ హత్య కేసును ఛేదించారు. ఆ కేసు వివరాలు మీడియాకు వివరించారు. మెదక్ జిల్లా ఏడుపాయలలో తాగిన మైకంలో కృష్ణగౌడ్పై దాడి చేసిన నలుగురు స్నేహితులు హతమార్చారు. దాడిలో మృతి చెందిన కృష్ణగౌడ్ను ఆటోలో తీసుకొచ్చి బాలానగర్ పిఎస్ లిమిట్స్లో పడేసి వెళ్లిపోయారు. మృతుని భార్య ఇచ్చిన ఆధారంగా పోలీసులు కేసు ఛేదించారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మరో ఘటనలో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో షాపూర్లో భార్యాభర్తల గొడవ జరగడంతో భర్తకు తన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని ఫోన్ చేసి ఫ్యాన్కు ఉరివేసుకుని మహిళ మృతి చెందింది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కృష్ణ అనే అతనితోటి గతంలో ఒక ఆటో రిపేర్ చేసిన సమయంలో ఉన్నటువంటి 500 రూపాయల గురించి ఘర్షణ పడినాడు. అతన్ని విచక్షణారహితంగా అతని కుటుంబ సభ్యులను కూడా కామెంట్ చేయడం, అట్లా తిట్టడం జరిగింది. దాంతో ఈ కృష్ణ అది మనసులో పెట్టుకున్నాడు. మనసులో పెట్టుకొని ఎలాగైనా సరే ఇతన్ని అంతమొందించాలి, ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి తన మిత్రులు రవి, నరేష్, శంకర్ వీళ్ళందరితోటి సమాలోచన చేసి మాట్లాడుకొని ఇతన్ని ఒక పథకం ప్రకారం ఏడుపాయల టెంపుల్ అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఏడుపాయల టెంపుల్ దగ్గరికి వెళ్ళి 29 మధ్యాహ్నం బయలుదేరి అందరూ ఒకే ఆటోలో రవి అనే అతని ఆటోలో వెళ్ళారు. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అతను అక్కడ మద్యం సేవించడం జరిగింది అందరూ కూర్చొని. ఆ టైంలోనే ఇతను వీళ్ళతోటి ఒక పిక్చర్ తీసుకొని స్టేటస్లో పెట్టుకున్నాడు. అదే మనకి క్లూగా దొరికింది. సో తర్వాత నైట్ 10, 10:30కి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆటోలో అతన్ని చేతులతోటి కాళ్ళతోటి విచక్షణారహితంగా కొడుతూ అతని వృషణాలను కూడా బలంగా వాటిని ఇది చేయడం జరిగింది. దాంతో అతను అక్కడే స్పృహ తప్పి పడిపోయినాడు ఆటోలోనే. స్పృహ తప్పిన తర్వాత కూడా అతన్ని కాళ్ళతోటి చేతులతోటి విచక్షణారహితంగా ఆ తల మీద, చెస్ట్ మీద, కడుపులోను అట్లా తన్నడంతో కొట్టడంతో అతను దాదాపుగా చనిపోయే స్టేజ్కి వచ్చినాడు. అతన్ని తీసుకొచ్చి మన బాలనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి నర్సాపూర్ ఎక్స్ రోడ్లో అక్కడ ఆటోలో తీసుకొచ్చి పడేసినారు. తర్వాత కూడా మళ్ళీ ఇంకా బతుకున్నాడేమో అని చెప్పేసి మళ్ళీ అతన్ని చేతులతో కాళ్ళతోటి విచక్షణారహితంగా దాదాపుగా చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాతనే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. నైటు 1 o'clockకి ఆ బాడీ 1, 1:30 మధ్యలో ఆ బాడీ పడేసి వెళ్ళిపోయినారు. సో తర్వాత మనము ఆ క్లూస్ తీసుకొని ఒక ఆటో వచ్చిపోయిందని చెప్పేసి ఆ క్లూ కూడా మనకు దొరికింది. తర్వాత ఇతని ఫోటో, డిసీజ్డ్ ఫోటోని మనం విస్తృతంగా సోషల్ మీడియాలో తర్వాత లోకల్గా చూపించడంతో ఒక ఆటో డ్రైవర్ గుర్తుపడడం జరిగింది. తర్వాత అదంతా మనకి ఇప్పటిదాకా మీరు చెప్పిందంతా కూడా అతను ఎవరు, ఎక్కడ ఉంటాడు, అతని ఫ్రెండ్స్ ఎవరు, ఏం జరిగింది మొత్తం విచారించి.